నమస్తే, welcome to Journalist TV news. వివిధ కళాశాలల్లో విద్యార్థులకు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను తక్షణమే విడుదల చేయాలని జిల్లాలో ప్రారంభమైన డాక్టర్ మనోహర్ సింగ్ ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీకి భవనాలు నిర్మించాలని డిమాండ్ చేస్తూ డిఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో విద్యార్థులు కొత్తగూడెం కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కొన్నేళ్లుగా విద్యార్థులు స్కాలర్షిప్ల కోసం అనేక ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. స్కాలర్షిప్లు లేక ప్రైవేట్ కళాశాలలు సైతం ఫీజుల కోసం విద్యార్థులను ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఉందన్నారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. నూతనంగా జిల్లాలో ఏర్పాటైన డాక్టర్ మన్మోహన్ సింగ్ ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీకు భవనాలు కేటాయించి స్టాఫ్ను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు.
28వ తారీఖున కొత్తగూడెం భద్రాద్రి కలెక్టరేట్ ముందు మేము మా నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం డిఎస్ఎఫ్ తరఫున. ఈ డిఎస్ఎఫ్ యొక్క నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వం ఫామ్ అయ్యి సుమారు 18 నెలలు, 2 సంవత్సరాలు గడిచినా సరే మన ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రి లేకపోవడం ఎంతో సిగ్గుచేటు. అదేవిధంగా సుమారు 8,600 కోట్ల రూపాయలు బకాయిలను స్కాలర్షిప్ ఇంకా విడుదల చేయలేదు. మరి బకాయిలను స్కాలర్షిప్ విడుదల చేయడానికి అనేక మార్లు ప్రయత్నించినా సరే నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రభుత్వం బిహేవ్ చేస్తూ ఉంది. ఎటువంటి చలనం లేదు ప్రభుత్వంలో. అదేవిధంగా గురుకులాల్లో ఇంప్రాపర్ ఫంక్షనింగ్ గా నడుస్తూ ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా లేదు. అదేవిధంగా డిఈఓలు, ఎంఈఓలు చాలా మంది కేవలం ఇన్ఛార్జ్లు మాత్రమే నడిపిస్తూ ఉన్నారు. పర్మనెంట్ పోస్ట్ వెకేట్ ఉన్నా, ఎలిజిబిలిటీ క్యాండిడేట్లు ఉన్నా దాన్ని తీసుకోకుండా కేవలం కాలయాపన చేస్తూ ఉన్నారు. విద్యా వ్యవస్థ పూర్తిగా కూడా నిద్రపోయి ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. ఇంతకు ముందు ప్రభుత్వంలో ఉన్నటువంటి విద్యా మంత్రులు కూడా ఇలాగే ఉన్నారు. ఇప్పుడైతే విద్యా మంత్రి కూడా లేడు. కాబట్టి వీటి అన్నిటికీ కూడా నిరసన తెలియజేస్తూ ఇవాళ కలెక్టరేట్ ధర్నా చేయడం జరిగింది. ఇది కేవలం నిరసన కార్యక్రమం మాత్రమే. ఇప్పుడు కూడా ప్రభుత్వం మేల్కొని విద్యార్థుల సమస్యలు తెలుసుకొని వాళ్ళ సమస్యలు తీరించినట్లయితే ఒక నిరసనని ఉధృతం చేసి దీన్ని ఒక రెవల్యూషనరీ మూవ్మెంట్ గా తీసుకుపోతామని చెప్పి ఇక్కడి నుంచి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. డిఎస్ఎఫ్ఐ ప్రతి విషయంలో కూడా విద్యార్థుల విషయంలో అనేక సార్లు పోరాటాలు చేస్తా ఉంది. ఇప్పుడు కూడా ప్రభుత్వం మేల్కొనబోయినట్లయితే దీన్ని చాలా తీవ్రంగా చేసి ప్రభుత్వాన్ని స్తంభింపజేసే విధంగా చలో కలెక్టరేట్ కాకుండా చలో సెక్రటేరియట్ పిలుపునిస్తా అని చెప్పి ఇక్కడి నుంచి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. Thank you.
Veerabhadram DSFI రాష్ట్ర నాయకులు ఈరోజు జూలై 28న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చలో కలెక్టరేట్ పిలుపునివ్వడం జరిగింది. ప్రధానంగా ఈ జిల్లాలో అనేక సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా ఈరోజు doctor Manmohan Singh earth sciences university ఏర్పాటు చేశారు. కానీ దానికి ఒక బిల్డింగ్ ను, దానికి సరైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, దాంట్లో ఫ్యాకల్టీ ఇట్లాంటివి నియమించడంలో రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా జిల్లాలో ప్రధానంగా ఆశ్రమ పాఠశాలలు, కేజీబీవీలు, గురుకులాలు ఎక్కువగా ఉన్నాయి. ఆయా విద్యా సంస్థలకు ప్రధానంగా గత 5 నెలల నుంచి డైట్ బిల్స్ పెండింగ్ లో ఉన్నాయి. వాటిని తక్షణమే విడుదల చేయాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో 8,600 కోట్ల రూపాయల స్కాలర్షిప్లు పెండింగ్ లో ఉన్నాయి. వాటిని విడుదల చేయాలి. డిఈఓ, ఎంఈఓ పోస్టులు రెగ్యులర్ పోస్టులు నియమించాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎక్కడా కూడా ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు లేవు. దాంతో పాటుగా ఈ జిల్లాలో అనేక రకాల సమస్యలు ఉన్నప్పటికీ ప్రభుత్వం కాలయాపన చేస్తా ఉంది. వీటన్నింటినీ పరిష్కరించాలి అని చెప్పేసి ప్రభుత్వ బడ్జెట్ లో విద్యారంగానికి సరిపడా నిధులు కేటాయించాలి అని చెప్పేసి డిఎస్ఎఫ్ఐ కోరుతా ఉంది.